టీడీపీ అభ్యర్థి మాధవిరెడ్డి గారు ఎన్ని ఓట్ల మెజార్టీతో గెలవగలుగుతారు?
చూడండి, గతంలో మనము వైసీపీ రెండుసార్లు కడపలో గెలిచిందంటే దుర్గాప్రసాద్ గారికి ఇచ్చినప్పుడు పార్టీ బీజేపీకి అలయన్స్ ఇచ్చామని చెప్పి సస్పెండ్ అని చెప్పారు. రెండోసారి అమీర్ బాబుకి ఇచ్చినప్పుడు మీకు రాష్ట్ర వ్యాప్తంగా ఒక వైసీపీ గాలి తొలింది. అప్పుడు పోటీ చేసి గెలవడం కాదు. ఈసారి మాధవరెడ్డి గారు ప్రజల్లోకి పోయారు. శ్రీనివాసరెడ్డి అయితే హామీలు ఇచ్చారో నిర్వర్తిస్తున్న నమ్మకం ప్రజల్లో కార్యకర్తలు నమ్మింది. కార్యకర్తలు పార్టీకి పూర్తిగా పనిచేశారు. కొత్తగా జాయినింగ్ అయిన యువత కానీ బాగా తీవ్రంగా పనిచేసింది, వాళ్ళు కానీ తీవ్రంగా కష్టపడ్డారు. రోడ్ షోలు కానీ కార్నర్ మీటింగ్స్ కానీ పూర్తి సక్సెస్ అయినాయి. స్వచ్ఛందంగా మాధవిరెడ్డి గారిని ప్రతి ఇంటికాడికి పిలిచిపోయి ప్రచారం చేయించుకునే ఇది ఫస్ట్ టైం మొదటిసారి చూస్తున్నాం. గతంలో నాయకుల దగ్గరికి పోయాం, కానీ ఈసారి అట్ట కాదు, ప్రతి వీధిలో నుంచి మాకు వచ్చి ప్రచారం చేస్తున్నారండి, తెలుగుదేశం పార్టీకి అండగా ఉంటామని చెప్పారు. అందుకు మాధవిరెడ్డి గారు 70,000 నుంచి 80,000 గెలుస్తారు మేమైతే పక్కా అనుకుంటున్నాము. ఇంకా ఎక్కువ అయితే కన్నా మెజార్టీ రావచ్చు, ఎందుకంటే ప్రభుత్వం వ్యతిరేకత ఉంది కాబట్టి, టైటిలింగ్ యాక్ట్ భూమి దాని మీద వచ్చింది కాబట్టి ప్రజల్లో అది అమలైందంటే కన్నా ప్రజల ఆస్తులు కరువు అవుతారని భావనలో ఉన్నారు. అందుకు అది వచ్చిందంటే 1,00,000 మెజార్టీ వచ్చినా మేము ఆశ్చర్యపడాల్సిన లేదని అనుకుంటున్నాం.
రాష్ట్ర వ్యాప్తంగా టీడీపీ గాలి వీస్తుంది. టీడీపీ గాలిలో ఎన్ని సీట్లు వస్తాయనుకుంటున్నారు మీరు?
మీరు చాలా వరకు సర్వేలు అనుకుంటున్నారు, నేను ఒకటే ఒకటి చెప్తున్నాం, 165 నుంచి 170 సీట్లు వచ్చేదానికి అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే వైఎస్ఆర్సీపీ పార్టీ పైన పూర్తి వ్యతిరేకత ఉంది. ఈరోజు చూస్తే బీజేపీ ఇచ్చిన 10 సీట్లు వాళ్ళు బలంగా ఉన్నారు, 20 సీట్లు ఇచ్చిన జనసేన బలంగానే ఉంది. ఎన్ని సీట్లు తీసుకుందో తెలుగుదేశం పార్టీ కానీ బలంగా పోటీ పెట్టింది. ఖచ్చితంగా క్యాడర్ అంతా పనిచేశారు నీట్గా. ఈసారి ముగ్గురు ఓట్లు బ్యాంకులు ఖచ్చితంగా పార్టీలకు డైవర్ట్ కావాలా, మీరైనా గుర్తుపెట్టుకోండి. మూడు పార్టీలకు మేము చెప్పేది ఒకటే ఒకటి, మీరు ఖచ్చితంగా జనసేన కానీ బీజేపీ కానీ తెలుగుదేశం పార్టీ కానీ వాళ్ళు జనసేన నిలబడిన తర్వాత నిలబడించాట ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ బీజేపీ సహకరించాలి, బీజేపీ నిలబడించాట జనసేన టీడీపీ సహకరించాలి, అలాగే టీడీపీ నిలబడిన తర్వాత జనసేన బీజేపీలో సహకరించాలి. ఈ ఓట్ బ్యాంక్ ఖచ్చితంగా డైవర్ట్ అయిందంటే కూడా 165 సీట్లు సాధిస్తామన్న ధీమాతో మేము ఉన్నాం.
రాయలసీమ బలిజ సంఘం అధ్యక్షులుగా ఆ హోదాలో మీరు బలిజ సంఘీయులందరినీ కలుపుకొని వెళ్తున్నారా, లేదా బలిజ సంఘంలో మీరు వెళ్ళినప్పుడు బలిజ సంఘంలో ఏ విధంగా స్పందించారు?
మేము ఈ మధ్యనే హరిప్రసాద్, దుర్గాప్రసాద్, సుక్కర్ శివ, బండిబాబు, సత్య, మూర్తి వీళ్ళందరం కలిసి మేము ఒక టీంగా ఏర్పడి ప్రతి వార్డులో ఉదయము సాయంకాలము బలిజల ఆధ్వర్యంలో పనిచేశాము. తర్వాత ఇండులు కానీ బలిజలు పోయి చాలామందిని కలసడం జరిగింది. ఈరోజు తెలుగుదేశం పార్టీకి పూర్తిగా నమ్మకం ఉంది. ఎందుకంటే గతంలో కేంద్రం ఇచ్చిన 5% రిజర్వేషన్లో జగన్మోహన్ రెడ్డి ఏ విధంగా అమలు చేయకుండా దాన్ని తొక్కి పెట్టడంతో 35,000 నుంచి 40,000 మంది ఉద్యోగులు విద్యార్థులకు పోయాయి, చదువుకున్న విద్యలకు. అందుకు బలిజ కమిటీలో చదువుకున్న విద్యార్థులతో పాటు చదువుకున్న వ్యక్తులు చాలా బాధలో ఉన్నారు. అలాగే ఆ వ్యాపారస్తులు కానీ బలిజ కమిటీలో చాలా ఇబ్బందులు పెట్టడం జరిగింది. అలాగే స్థలాలు కబ్జాలు చేయడము, భూ కబ్జాలు చేయడం, బలిజలు చాలా ఇబ్బంది పెట్టారు, కేసులు అనేక కేసులు ఇచ్చి దానిపైన పోయినప్పుడల్లా స్పందన ఒకటి వచ్చింది, అయ్యా కడప నగరంలో మేము చెప్పాల్సిన అవసరం లేదు, ఎప్పుడైనా సరే మేము తెలుగుదేశం పార్టీ వైపే ఉండేటోళ్ళము. ఆ రోజు కానీ ప్రతిసారి మేము ఖలీల్ బాషా ఎలక్షన్ కానీ, తర్వాత శివానంద ఎలక్షన్లో కానీ, అమీర్ బాబు ఎలక్షన్లో కానీ తెలుగుదేశం పార్టీ వైపే ఉన్నాము, వాళ్ళకి అండగా ఉన్నాము. దుర్గాప్రసాద్ ఎలక్షన్లో కానీ ఇప్పుడు కానీ ఖచ్చితంగా మాధవరెడ్డి గారికి అండగా ఉంటాము. మాధవరెడ్డి గారికి అధిక మెజార్టీ బలిజలు ఎక్కడెక్కడ ఉన్నాయో అక్కడ మీరే చూసుకోండి అని చెప్పారు. ఖచ్చితంగా ఆ నమ్మకం అయితే ఉంది. ఖచ్చితంగా రేపు బలిజలు పూర్తిగా 99%, 99% అయితే కూడా బలిజలు తెలుగుదేశం పార్టీకి వేస్తారు. ఎందుకంటే మీకు అందరికీ తెలుసు కదా, వైసీపీలో ఒక కార్పొరేటర్ టికెట్ ఇవ్వకపోవడము, వైసీపీలో ఏ ఒక్క చిన్న తిరుమల కానీ లెటర్ ప్యాడ్ ఇవ్వకపోవడము, బలిజలు చాలా చిన్న చూపు చూశారు. ఎస్ఐల్లో కానీ, సీఎల్లో కానీ పోస్టింగ్ వేయించుకోవడం, ఎంఆర్ఓలో కానీ, ఉద్యోగస్తుల్లో మనం ఎవరైనా ట్రాన్స్ఫర్ పోతే వాళ్ళు వేసుకోవడం కానీ వైసీపీకి అయితే ఇష్టం లేదు. తెలుగుదేశం పార్టీ అయితే కన్నా అందరికీ న్యాయం జరుగుతుందనే ఉద్దేశంతో బలిజలు ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ వైపే మొగ్గు చూపుతారని ఈ రాయలసీమలో మేము ఖచ్చితంగా 74 సీట్లలో ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ కూడా వేయమని చెప్పి కోరుకుంటున్నాం.
బలిజలు టీడీపీ వైపు ఉంటారంటున్నారు. తర్వాత బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు, మైనార్టీలు కూడా టీడీపీ వైపు ఉన్నారా?
ఖచ్చితంగా మీరు చూశారు, తెలుగుదేశం పార్టీలో నేనే ఈ మధ్య కాలంలో చాలామంది సీనియర్ నాయకులను బీసీలు జరిపించాను, ఎస్సీలు జరిపించాను, ఎస్టీలు జరిపించాను, మైనార్టీలు జరిపించాను. ఎందుకంటే ఇంతకుముందు గతంలో మనం ఎవరైనా పార్టీలో చేరు అని చెప్పి అడిగేటోళ్ళం, కానీ ఈరోజు ఆ సందర్భం రాలే. అధిక జాయినింగ్ మీరు చూశారో లేదో, కార్పొరేట్ స్థాయి వ్యక్తులు కానీ జాయిన్ చేయించాను, మాజీ కౌన్సిల్ స్థాయిలో వ్యక్తులు కానీ నేను జాయిన్ చేయించాను. అలాగే ఆ పార్టీ క్యాడర్లో వైఎస్ఆర్సీపీలో కానీ కాంగ్రెస్ పార్టీలో ఉండే క్యాడర్ ఉండే వ్యక్తులు నేను అధికంగా జాయిన్ చేయించాను. దానివల్ల మీరు చూశారో లేదో, చాలామంది వైఎస్ఆర్సీపీలో పదవులు వదిలిపెట్టి ఎస్సీలు, ఎస్టీలు, మైనార్టీలు చేరడం జరిగింది, బీసీలు కానీ చేరడం జరిగిందంటే దానికి కారణం ఒకటే ఒకటి, ఖచ్చితంగా వాసు గారి మీద నమ్మకము, శ్రీనివాసరెడ్డి గారి మీద, మాధవరెడ్డి గారి మీద కానీ నమ్మకం ఉంది. ఎందుకంటే మీరు చూశారు, ఖచ్చితంగా ఎవరైతే వాసు గారు తెలుగుదేశం పార్టీలో జాయినింగ్ అవుతారో వాళ్ళకు బీసీలకైతే పెద్దపీట వేశారు. కత్తి రవీంద్ర గారికి, వీరయ్య గారికి, నిన్న మూర్తి గారికి, అంటే చాలామందికి కీలకమైన పదవులు ఇచ్చారు. అలాగే బలిజల్లో కానీ ఎద్దుల శంకర్కి అయితేమి, నాకైతేమి, శ్రీధర్కి అయితేమి, ఇట్లా బలిజల్లో కానీ కీలకమైన పదవులు ఇచ్చారు. అట్లా మైనార్టీలు పదవులు ఇవ్వడం జరిగింది. అట్లా అందరికీ ఎస్సీ, ఎస్టీ సుబ్రాయుడు ఎస్సీలకు, రామాంజులకు జిల్లా కార్యదర్శులు తీసుకోవడం జరిగింది. అలాగే బలిజ కమిటీ బండి ప్రతాప్ ఇటువంటి లీడర్లు కానీ తీసుకోవడం జరిగింది. పూర్తిగా బలిజ కమిటీలకు పాటు రెడ్ల కమిటీలకు కానీ మంచి అవకాశం ఇచ్చారు. రామప్రసాద్ రెడ్డి గారికి రాష్ట్ర కార్యదర్శి ఇచ్చారు. అలాగే లక్ష్మీరెడ్డి గారికి తెలుగుదేశం పార్టీ ఉపాధ్యక్షులు ఇచ్చారు. మైనార్టీల అభిబాబు రాష్ట్ర ఉపాధ్యక్షులు ఇచ్చారు. అలాగే మన ఇతను పేరున్న మెయిన్ అందరికీ పదవులు ఇవ్వడం జరిగింది. దుర్గాప్రసాద్ గారికి రాష్ట్ర కార్యదర్శి ఇవ్వడం జరిగింది. అంటే హరిప్రసాద్ గారికి రాష్ట్ర కార్యదర్శి ఇవ్వడం జరిగింది. ఎవరైతే కీలకమైన వ్యక్తులందరికీ తెలుగుదేశం పార్టీ స్థాయిలో, రాష్ట్ర స్థాయిలోనూ, ఇటు జిల్లా స్థాయిలో పదవులు ఇవ్వడం జరిగింది. అందులో ఖచ్చితంగా ఎస్సీ, ఎస్టీ, బీసీలు, మైనార్టీలు ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ వైపు ఉంటారని చెప్పి తెలియజేస్తున్నాను.
సీఎం జిల్లా, సొంత జిల్లా కడప జిల్లా, కడప జిల్లాలో ఇంత వ్యతిరేకత ఎలా ఉంది ఈ అభ్యర్థి మీద, వైసీపీ అభ్యర్థి మీద?
మీరు చూశారు, అంజద్ బాషా గారు మైనార్టీలకే పలకలేదు. బుగ్గవంక గోడ ఏ విధంగా పాల్గొడుతున్నప్పుడు కానీ కేసీ కెనాల్ కట్టపోయినా కానీ పాల్గొడుతున్నప్పుడు ఆయన ఏ రోజు మాట్లాడలేదు. నేను ఆ రోజు ఖచ్చితంగా నేను మాట్లాడాను. వైసీపీలో ఉన్నప్పటికీ ఆ రోజు ప్రజల పక్షాన్ని నిలబడాను, మైనార్టీ పక్షాన్ని నిలబడాను. నేను కూడా చెప్తున్నా, మైనార్టీల మీద ఎటువంటి ప్రేమ ఆయనకైతే లేదు. నిన్న గారు చూశారు, మన జగన్మోహన్ రెడ్డి గారి ప్రోగ్రాము సీఎం గారు వస్తే కనీసం 1500 2000 మంది లేరంటే ఎక్కడ ఉంది కడపలో అనేది ప్రజల్లో వ్యతిరేకత ఉండింటే ఉంది కాబట్టి జనాలు రాలేదు. ప్రజల్లో వ్యతిరేకత లేకుంటే కనీసం లేదంటే సీఎం జిల్లాలో కొన్ని 50,000 మంది తగ్గకుండా ఉండాలి. అంటే 1000 1500 వచ్చే వరకు చూశారంటే చూశారు మీరు, మద్రాస్ రోడ్లో కెపాసిటీ వచ్చి 15,000 మందే. ఆ 15,000 మంది రాలేదంటే ఏమని అర్థము? అదే మాకు శ్రీనివాసరెడ్డి గారు పోయి గోకులారి సెంటర్లో చంద్రబాబు నాయుడు వచ్చినప్పుడు మేము పర్మిషన్ అడిగితే మాకు ఇవ్వలేదు. కానీ ఇప్పుడైతే జగన్మోహన్ రెడ్డి గారికి వాళ్ళు అధికారికంగా ఉన్నారు కాబట్టి ఇచ్చారు. కానీ అక్కడ పూర్తిగా ఫెయిల్యూర్ అయింది. ఏ రోజు అక్కడ మా చంద్రబాబు నాయుడు అయితే సక్సెస్ అయింది మేము అనుకుంటున్నాం.
సార్, మీరు క్లాత్ మర్చెంట్ అసోసియేషన్ ప్రెసిడెంట్గా ఆ హోదాలో తెలుగుదేశం పార్టీ వైపు తిరిగారు కదా, ఎట్లా స్పందన ఎలా ఉంది వ్యాపారస్తుల్లో?
మేము కడప నగరంలో మెయిన్ వ్యాపారస్తుల్లో RKM street, JM street, Juma Masjid street, Y street, Begum street ఇటువంటి ప్రాంతాల్లో ఒకటి ఉదయం సాయంకాలం చాలా సందర్భాలు తిరిగాం. ఎందుకంటే వ్యాపారస్తుల గురించి పోట్లాడుతా ముందు నుంచి మీకు తెలుసలేదు, కరోనా సమయంలో నుంచి కాదు, నేను 20 ఏళ్ళ నుంచి క్లాత్ మర్చెంట్ అసోసియేషన్ ప్రెసిడెంట్గా ఉన్నాను. మా వ్యాపారస్తులకు ఏ వచ్చే సమస్య వచ్చినా నేను ముందుండి పోరాడే వ్యక్తిని. అది దాన్ని దృష్టిలో పెట్టుకొని మా వాళ్ళు కానీ ఒకటే చెప్పారు, ఖచ్చితంగా నీ ఎంటమ్మడే ఉంటాం. ఎందుకంటే ఏ విషయానికైనా అర్ధరాత్రులు పడిగే వ్యక్తిని మేము పార్టీని చూడంలే, తెలుగుదేశం పార్టీ వైపు ఖచ్చితంగా ఓటర్ వేస్తాము. ఎందుకంటే మాకు తెలుసు, ఈరోజు ట్రేడ్ లైసెన్స్ పేరుతో మా కాడ లక్షలు వసూలు చేశారు. అలాగే బోర్డు పన్ను పేరుతో వేల రూపాయలు వసూలు చేశారు. చెత్త పన్ను కానీ మా దగ్గర 300 నుంచి 500 వసూలు చేశారు. ఈ ప్రభుత్వానికి ఆస్తి పన్ను 15% వేశారు. ఎన్ని మాకు విపరీతమైన వ్యాపారస్తులకు లేకపోయినా కానీ వ్యాపారం లేకపోయినప్పుడు మేము పన్నుల రూపంలో మమ్మల్ని వేధించడం జరిగింది. దీనికి డిప్యూటీ సీఎం కానీ మేయర్ కానీ ఎటువంటి అండగా మాకు వ్యాపారస్తులు అండగా లేకపోవడంతో మేము కానీ ఖచ్చితంగా వాళ్ళకి ఈసారి అయితే చేసేది లేదు అంటే కరాఖండంగా చెప్పి తెలుగుదేశం పార్టీ మాధవరెడ్డికి ఖచ్చితంగా ఓట్లు వేస్తామని హామీ ఇవ్వడం జరిగింది. నేను కానీ వాళ్ళకి చెప్పాను, ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తున్న అవకాశం ఉంటే కనుక ఈ చెత్త పన్నులు కానీ, ఈ ట్రేడ్ లైసెన్స్ కానీ, ఈ బోర్డు పన్నులు అయితే ఈ తీర్చేదానికి ప్రయత్నం చేస్తామని చెప్పాం. కానీ వాళ్ళు కానీ దానికి ఒక సమయం రానప్పడము ఈ మధ్య కానీ మాధవరెడ్డి గారు, శ్రీనివాసరెడ్డి గారు మార్కెట్లో వ్యాపారస్తుల సమావేశంలో కానీ అదే విధమైన హామీ వచ్చింది. ఖచ్చితంగా వ్యాపారస్తులు మాధవరెడ్డి గారికి అండగా ఉంటారని మేము భావిస్తున్నాం.
తెలుగుదేశం పార్టీ అధికార ప్రతినిధి హోదాలో 50 డివిజన్లు పర్యటించారు కదా, అక్కడ స్పందన ఎలా ఉంది?
ఎందుచేతంటే మేము తెలుగుదేశం పార్టీలో చేరిన వెంటనే అధికార ప్రతినిధి అయిన వెంటనే ఉదయం ఒక వార్డు, సాయంకాలం ఒక వార్డు, మధ్యాహ్నం ఒక వార్డు, అంటే మాకు ఎక్కడైతే బంధువులు ఉంటారో, ఎక్కడైతే రిలేషన్షిప్ ఉంటుందో, ఎక్కడైతే వర్గం ఉంటుందో వాళ్ళకి పోవడం ప్రచారం చేయడం జరిగింది. షార్ట్ కట్లోనే 50 డివిజన్ ప్రచారం చేశారు. ఎందుకంటే టైం తక్కువ ఉంది. ఆ టైం తక్కువ ఉన్నప్పుడు మనము విపరీతంగా ఓట్లు సంపాదించాలంటే పార్టీ ప్రచారం చేయాలి. అందుకు ఉదయం 7 నుంచి 10:30 11 ఎండలు ఎక్కువ ఉన్నాయి కాబట్టి 11 వరకు, మళ్ళీ మధ్యాహ్నం సాయంకాలం నుంచి 5 నుంచి 7:30 8, 9 వరకు అట్లా ప్రచారం చేశాం. అన్ని డివిజన్లు కంప్లీట్ అయ్యే దేవుని దయ వల్ల మాధవిరెడ్డి గారికి విపరీతమైన స్పందన ఉంది. మాకు ఇంకోటి ఏమంటే శ్రీనివాసరెడ్డి గారి ప్రోత్సాహం ఉంది కాబట్టి ప్రతి డివిజన్లో వేశాం. తెలుగుదేశం పార్టీ అఖండ మెజార్టీలో కడపలో గెలవబోతున్నాం.
సార్, నిన్న ఒక న్యూస్ పేపర్లో ఓట్లు తక్కువ ఉన్నాయని చెప్పారు. మీ సామాజిక వర్గం ఓట్లు, మిగతా ఓట్లన్నీ ఎక్కువ అని రాశారు. మీరు రాయలసీమ బలిజ సంఘం తరపున ఏ విధంగా ఖండించారు?
నేను ఆల్మోస్ట్ ఆల్ నిన్ననే బలిజలు చాలామంది రావడం జరిగింది. మేము ఒకటే చెప్పాం, ఇది ఎలక్షన్ మూమెంటు, ఉద్దేశపూర్వకంగా తెలుగుదేశం పార్టీకి అనుబంధ సంస్థ అయిన ఆంధ్రజ్యోతిలో రావడం బాధాకరం. ఎందుకంటే ఆంధ్రజ్యోతి అంటే మా అందరికీ అభిమానం. అటువంటి పేపర్లో 32,000 రావడంతో చాలామంది మా వాళ్ళు బలిజలు బాధపడ్డారు, ఎందుకు ఈ విధంగా రాశారని. దానిపైన మేము వాళ్ళ దృష్టి తీసిపోయాం. వాళ్ళు దానిపైన రాస్తామన్నారు, కానీ ఎటువంటి రాయలేదు. మేము ఒకటే ఒకటి చెప్తున్నాం, బలిజలను 69,000 ఉన్నాయి, 52,000 ఓట్లు బలిజలు, 17,000 దాసర బలిజ, పూసల బలిజ, ఉప్పర బలిజ, కొండవీటి బలిజ, అట్లా పరిక బలిజ, కృష్ణ బలిజ, వాడ బలిజ, ఇట్లా బీసీలుగా 17,000 ఉన్నారు. మాకు వాళ్ళకు సత సమాధానాలు ఉన్నాయి, పెళ్ళిళ్ళు ఉన్నాయి. అందుకు వాళ్ళు మేము ఒకటే భావించి టోటల్గా 69,000 ఓట్లు కడప నగరంలో ఉన్నాయి. అందరికీ తెలుసు, వైసీపీ వాళ్ళు కానీ సర్వే చేసి పెట్టుకున్నారు కులగణన కింద. ఇంకా ఏమంటే ఆ కులగణన కింద రిలీజ్ చేయలేదు. కానీ కొంతమంది ఉద్దేశపూర్వకంగా కడప నగరంలో దాన్ని తగ్గించాలా అంటే నెక్స్ట్ వీళ్ళు ఏమన్నా ఎమ్మెల్యేలు కానీ మేయర్ టికెట్లు కానీ అడుగుతారనే భావంతో ఏమన్నా రాశారనే ఒక భావనలో ఉన్నాం. మేము ఒకటే కూడా చెప్తున్నాము, ఈ ఒక్కటి గుర్తుపెట్టుకోండి,
ఇది ఎవరన్నా ప్రమేయం ఉందా?
ఖచ్చితంగా దీని వెనకాల ఎవరో ఒకరు ఉండే రాయించింటారు. ఎందుకంటే వాళ్ళు కానీ రాసేటప్పుడు ఎవరైనా బలిజ కమిటీ వాళ్ళని అడిగి రాసింటే బాగుండేది. వాళ్ళు ఎవరో చెప్పడం వెనకాల ఉండే చెప్పడంతో రాశారు. కానీ మేము ఒకటే ఒకటి చెప్తున్నాం, ఆ వెనకున్న వారికైనా ఎవరికైనా కానీ మీరు తగ్గించినా మాకు నష్టం లేదు, ఎక్కించినా మాకు వచ్చే నష్టం లేదు. మేము ఉండేది ఉన్నాము. కడపలో మీకు తెలియదు ఏముంది, మైనార్టీలు బలిజలు ఈక్వల్గా ఉన్నారు కొన్ని ఏళ్ళ నుంచి. కానీ లేని ఓట్లను కానీ ఎక్కువ చూపిస్తారు. మాకు బాధాకరమైన విషయం ఏమన్నా అంటే అవి ఏ ఓట్లు అయితే వాళ్ళు చూపిస్తున్నారో అవన్నీ వైసీపీకి పడేటి, మా ఓట్లన్నీ టీడీపీకి పడేటి. మా బాధ ఒకటి, తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి చేసుకోవాలా, కడప నగరంలో మాధవరెడ్డి గారు గెలిపించుకోవాలా, పవన్ కళ్యాణ్ 21 సీట్లు గెలిపించుకోవాలా అనేది మా తపన ఉంది. బీజేపీ ఇచ్చిన ఉమ్మడి అభ్యర్థులు కానీ వాళ్ళని కానీ గెలిపించుకోవాలి. ఎందుకంటే బీజేపీలో కానీ అనేక మంది ఈరోజు చూస్తున్నాము, అనేక మంది బలిజ కమిటీ లీడర్లు ఉన్నారు. వాళ్ళని దృష్టి పెట్టుకొని ఒక పక్క పవన్ కళ్యాణ్ గారు, ఒక పక్క బీజేపీలో ఉన్న బలిజ నాయకులు, ఒక పక్క తెలుగుదేశంలో ఉన్న బలిజ నాయకులు, ఇంతమంది ఉన్నప్పటికీ మమ్మల్ని కించపరిచే విధంగా చేయడంతో చాలామంది బాధపడ్డారు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నోటిఫికేషన్ల కోసం బెల్ సింబల్ పైన క్లిక్ చేయండి.